సర్దార్ వల్లభాయ్ పటేల్ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నుండి పంతొమ్మిది వందల యాభై వరకు జీవించారు. భారతదేశ గతిని మార్చిన మహోన్నత నాయకుడు. మనం ప్రేమగా భారత ఉక్కు మనిషి అని పిలుచుకుంటాం. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన సమయంలో దేశం ఐదు వందల అరవై రెండు చిన్న చిన్న ముక్కలుగా, సంస్థానాలుగా విడిపోయి ఉండేది. వాటన్నింటినీ ఏకం చేసి నేటి అఖండ భారతదేశాన్ని నిర్మించిన ఘనత పటేల్దే. ఆయన చాణక్య నీతి, పట్టుదల లేకపోతే నేటి భారతదేశం ముక్కలు ముక్కలుగా ఉండేది. గుజరాత్లోని బార్డోలీలో రైతులపై బ్రిటిష్ ప్రభుత్వం విధించిన అన్యాయమైన పన్నులకు వ్యతిరేకంగా ఆయన పోరాడారు. ఈ ఉద్యమంలో ఆయన నాయకత్వానికి ముగ్ధులైన అక్కడ మహిళలు ఆయనకు సర్దార్ అనే బిరుదు ఇచ్చారు. స్వాతంత్ర్య భారతదేశానికి ఆయన మొదట ఉప ప్రధానమంత్రిగా, మొదట హోంమంత్రిగా పనిచేశారు. దేశంలో శాంతి భద్రతలను కాపాడడంలోనూ, భారత పాలనా వ్యవస్థను బలోపేతం చేయడంలోనూ ఆయన కీలక పాత్ర పోషించారు. అందుకే ఆయన్ని father of modern Indian service అని కూడా అంటారు. ఆయన జ్ఞాపకార్థం గుజరాత్లోని నర్మదా నది తీరాన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన నూట ఎనభై రెండు మీటర్ల విగ్రహాన్ని నిర్మించారు. ఇది దేశ ఐక్యతను ఐక్యతకు చిహ్నంగా నిలుస్తుంది. ప్రతి సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటిన పటేల్ గారి జయంతిని జాతీయ ఐక్యతా దినోత్సవంగా జరుపుకుంటాం.